నమస్తే, మీరు చూస్తున్న J6 TV, నేను జాన రమేష్. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికల ప్రచారం ముగిసింది. ఇక ఓటరు తీర్పే మిగిలింది. ఈ తరుణంలో ప్రస్తుతం మనము రాష్ట్ర సీడ్స్ కార్పోరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారితో ఉన్నాం. అడిగి తెలుసుకుందాం పరిస్థితి ఏంటో. అన్న చెప్పండి, అసలు ఎట్లా ఉంది పరిస్థితి? ప్రచారం ముగిసింది. ప్రచారంలో చాలా హోరాహోరీగా, ముఖ్యంగా మీ సొంత నియోజకవర్గంలో బాల్కొండ నియోజకవర్గంలోని భీమ్గల్లో మీరు చాలా మీ ప్రచారంలో మునిగి ఉన్నారు. ఎట్లా ఉంది పరిస్థితి చెప్పండి ఒకసారి.
చాలా బాగుంది. అంటే మొదటికి ఎన్నికలు స్టార్ట్ అయినప్పటికీను ఇప్పటికీను చాలా మార్పు వచ్చింది. ఓటర్లలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రెండేళ్లలో చేసినటువంటి ప్రజాపాలనలో అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు, అట్లాగే అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ఓటు వేయాలనేటువంటి ఒక ఆలోచన ఏ ఓటర్ కదిలించినా వాళ్ళు చెప్పే పరిస్థితి వచ్చింది. అంటే ఎన్నికల నోటిఫికేషన్కి వచ్చిన తర్వాత ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని మున్సిపల్ అభివృద్ధి చేసుకోవాలి, అట్లాగే ప్రజా సంక్షేమ పథకాలు పొందాలనేటువంటి ఒక ఆలోచన ఓటర్లలో కలిగింది.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి అంటున్నాడు, మొత్తం దండుపాలెం దిగింది, ఓడిపోతామన్న భయంతో అంటున్నాడు. మీరేమనుకుంటున్నారు?
అంటే దండుపాలెం అని అంటే మరి ఆయన 10 సంవత్సరాలు దండుపాలెం మూట నడిపిండు, వాస్తవమే కదా. ఇప్పుడు ఆయన నడిపిండు కాబట్టి మిగిలిన ఎవరిని చూసినా పచ్చకామరులోకి లోకమంతా పచ్చగా కనబడ్డట్లు అనిపిస్తుంది. ఇప్పుడు ఆయన గురించి నేను ఒక రెండు విషయాలు చెప్తా. దండుపాలెం దిగింది లేదా కాంగ్రెస్ దోచుకోవడానికి వచ్చారనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఎమ్మెల్యేగా పోటీ చేయకముందు ప్రశాంత్ రెడ్డి ఆర్థిక పరిస్థితి ఏంది, ఆయన జీవితం ఏంది? ఊర్లో ఏమన్నా 10 ఎకరాల భూమి ఉండి, ఎద్దు వ్యవసాయం ఉండి, నాట్లేసి పంటలు పండించి దుక్కు దున్ని కష్టం చేసి చెమటంపి పంట అమ్ముకొని పంటలు పండించిండా? మామూలు ఇంజనీర్ చేసి మామూలు బిల్డరే కదా. మరి మొదట పోటీ చేసినప్పుడు 200 రూపాయలు కూడా లేవు కదా ఆయన దగ్గర. ఓటర్లు పంచడానికి 200 రూపాయలు కూడా పంచలేని పరిస్థితిలో ఉన్న మాట వాస్తవమే కదా. మొదటిసారి ఓడిపోయినప్పుడు, వాళ్ళ నాన్న పోటీ చేసినప్పుడు, ఈయన చేసినప్పుడు మరి 70 కోట్లు ఎట్లా ఖర్చు పెట్టిండు? 2000 5000 ఓటర్లకు పంచిండు అని అంటే ఎక్కడికి వచ్చినాయి అవన్నీ? అంటే ఎవరు దండుపాలెం ఎవరు దోచుకున్నారు? ఇవాళ మా మహేష్ కుమార్ గౌడ్ వచ్చిండు ఇక్కడికి, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ రాత్నగర్లో ఆయనకున్నటువంటి వందల ఎకరాలు కదా, వందల ఎకరాలు ఇచ్చేసిండు. ఇచ్చేసి వాళ్ళ ప్రజాసేవ కోసం పనిచేస్తూ ఉన్నాడు. రాత్నగర్ మొన్న కూడా 11 ఎకరాలు ఇంటిగ్రేటెడ్ స్కూల్కి ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఎవరు దండుపాలెం ఇప్పుడు? మరి ఇప్పుడు వాళ్ళతో వాళ్ళందరూ కూడా వచ్చారు కదా, అవుటర్స్ వాళ్ళు కూడా, మనతో వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళేనా? అంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు భయపెట్టించి ఎవరు తిరగకుండా, అవతల పార్టీ వస్తే పని చేయకుండా నానా ఇబ్బంది పెట్టి వాళ్ళు ఒక రాజ్యం వెళ్ళిండ్రు కాబట్టి అవతలను కూడా అట్లా అనుకునేటువంటి పరిస్థితులు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అది ఆయన విద్యార్థికి వదిలేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దోచుకోవడానికి వచ్చిందా అనే మాట మాట్లాడుతున్నప్పుడు ఆయన వ్యక్తిగతంగా ఆయన స్థాయి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిండని ఆలోచించుకోవాలి. ఎక్కడికి వచ్చిన డబ్బులు వ్యాపారం చేసిండా, ఏమైనా వ్యవసాయం చేసిండా? ఎక్కడికి వచ్చినాయి అన్ని కోట్లు? 2000 ఓటుకు 2000 రూపాయలు, 36 కోట్లు, అట్లాగే 70, మొత్తం 70 కోట్లు ఖర్చు ఎక్కడికి వచ్చినాయి అవి? కాబట్టి ఆయన చేసిండ్రు కాబట్టి ఎదుటోని కూడా అట్లే అనుకుంటున్నాడు. ఆయన అది ఆయన విజ్ఞతకు. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ గాలి వీస్తున్నది. కాంగ్రెస్ పార్టీ 2 ఏళ్లలో అంటే వాళ్ళు 10 ఏళ్లలో చేయలేనటువంటి, వాళ్ళ ఆలోచన చేయలేనటువంటి విధంగా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇప్పుడు 10 ఏళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నారు. రేషన్ కార్డు ఎందుకు ఇవ్వలేరు? రేషన్ కార్డు ఇవ్వాలనే ఆలోచన కూడా ఎందుకు రాలేదు చెప్పండి? ఇవాళ అనేక మంది రేషన్ కార్డులు లేక ప్రభుత్వం వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే రేషన్ కార్డుకి లింక్ ఉండి రానియో అవన్నీ కూడా కోల్పోయినారు కదా. ఇవాళ మేము అధికారానికి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ దగ్గర వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మంత్రిగా ఉన్నాడు. ఎవరు అడిగితే వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చినటువంటి పరిస్థితి ఊర్లలో ఉంది. మళ్ళీ అందులో ముఖ్యమైనది ఇవాళ బియ్యం అనేది, సన్న బియ్యం అనేది ఎందుకు రాలేదు ఆలోచన? మరి ప్రశాంత్ రెడ్డికి ఎందుకు రాలేదు? ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం ఎందుకు రాలేదు? ఇవాళ సన్న బియ్యం అనేది ప్రతి ఇంటికి ఇస్తున్నాం కదా, ఇది సంక్షేమ పథకమే, ఇది దోచుకోవడం ఎట్లయితుంది? ప్రజలకు ప్రభుత్వంకి వచ్చినటువంటి ఫలాలు, ఈ రాష్ట్రాన్ని నుంచి వచ్చేటటువంటి ఏదైతే ఆదాయ ఫలాలు గవర్నమెంట్కి వస్తాయో అవి ప్రజలకు పంచాలి, అందరు సమానంగా వెళ్ళాలనేటువంటి ఒక ఆలోచనతోటి పనిచేస్తున్నది ప్రభుత్వం.
అంటే అన్న, ఇప్పుడు అయితే ప్రభుత్వం ద్వారా వస్తున్న సంక్షేమ పథకాలు మీరు అభివృద్ధి అంటున్నారు, కానీ పర్టికులర్గా ఈ భీమ్గల్ మున్సిపల్లో కేవలం అవినీతికి అడ్రస్ ఉన్నటువంటి వ్యక్తులే కాంగ్రెస్ అభ్యర్థులుగా ఉన్నారు. నేను మాత్రమే అభివృద్ధి చేశాను, ఇది అభివృద్ధికి అవినీతికి మధ్య జరుగుతున్న పోరాటం అని చెప్పేసి ఆయన అంటున్నాడు. మీరేమంటారు?
ఇప్పుడు మంచి ప్రశ్న అడిగినావు. అవినీతికి ఉన్న వాళ్ళే పోటీ చేస్తున్నారని మాట్లాడుతున్నావు. ఇలా కొందరు అభ్యర్థులు, నేను పేర్లు తీసుకోను, ఇప్పుడు మా దాంట్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు నీతోటే ఉన్నోళ్ళు కదా. నువ్వు 10 ఏళ్ళు నీతోటి దింపుకున్నావు. ఈ మున్సిపల్ ఎన్నికలు మీరే గెలిచినప్పుడు మీరే చైర్మన్ ఉన్నటువంటి అభ్యర్థులు కూడా మీతోటే ఉన్నారు. మరి అప్పుడు నీకు మంచోళ్ళు ఎట్లా అయినరు, ఇప్పుడు అవినీతి పరులు ఎట్లయితారు? సింపుల్గా వచ్చాను కదా. ఇప్పుడు నీతోటి పని చేస్తుండ్రు, నీతోటే ఉన్నారు వాళ్ళు. మరి వాళ్ళు అవినీతి పరులు అప్పుడు ఎట్లా కాలేదు, ఇప్పుడు ఎట్లా అవినీతి పరులు అవుతారు? అంటే నీతో ఉంటే మంచోళ్ళు, నీతో పక్కకు పోతే చెడ్డోళ్ళ? ఇది ఎక్కడి ఈక్వేషన్, ఇది ఎక్కడ లెక్క నాకు అర్థం కాలే. అంతే కదా. ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ అప్పుడు మొత్తం కౌన్సిలర్ మీ వాళ్ళే, చైర్మన్ మీ వాళ్ళే. ఇప్పుడు మా దాంట్లోకి వచ్చి ప్రభుత్వం ఉంది, సంక్షేమ పథకాలు అందాలంటే మేమేం పని చేయలేకపోతా ఉన్నాం కాబట్టి అధికార పార్టీకి పోయి పోటీ చేద్దామని వచ్చారు. మేము కూడా సాధారణంగా ఆహ్వానించినాము, వాళ్ళకి టికెట్లు ఇచ్చినాము. ఇప్పుడు చెడ్డోళ్ళు ఎట్లయితారు? నువ్వు చెడ్డోళ్ళు అంటే అప్పుడే నువ్వు బయటకు పంపాల్సింది. కాబట్టి ఆయన నోటికి ఏదో వస్తుంది మాట్లాడే పరిస్థితి వచ్చింది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ దగ్గర ఒక ఉన్నప్పుడు ఒక లెక్క, ఇంకో దగ్గర ఒక లెక్క అంటే ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం.
అంటే ఫైనల్ ఇంకో మాట చెప్పండి, ఇప్పుడు జిల్లాలో మున్సిపల్ అటు బోధన్ కావచ్చు, నగర కార్పొరేషన్ కావచ్చు, ఆర్మూర్ కావచ్చు, ఎక్కడ లేని విధంగా మీ కాంగ్రెస్ నాయకులంతా భీమ్గల్ మీద దృష్టి పెట్టడానికి కారణం భీమ్గల్ ఓడిపోతానా లేకుంటే భీమ్గల్ మెజారిటీ సాధించాలని?
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఎక్కడ లేని విధంగా అనేది మాటకు వస్తే ఈ బాల్కొండ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి సునీల్ గారు ఉన్నారు. ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి నేను సీడ్ కార్పొరేషన్ చైర్మన్గా నేనున్నా. అనిల్ గారు ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి వ్యక్తి, మాజీ ఎమ్మెల్యే విప్పు, అట్లనే కార్పొరేషన్ చైర్మన్. మోహన్ రెడ్డి గారు డిసిసి మాజీ, అట్లే కార్పొరేషన్ చైర్మన్. ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి వ్యక్తులము. ఈ కాన్స్టిట్యూన్సీకి ఒకటే మున్సిపాలిటీ ఉన్నది కాబట్టి ఈ మున్సిపాలిటీలో పనిచేయడము దీంట్లో తప్పేముంది? ఈ మున్సిపాలిటీలో ఈ మా కాన్స్టిట్యూన్సీలో ఒకటే ఉంది కాబట్టి అందరం కలిసి పనిచేస్తాము. పనిచేయడంలో తప్పేముంది? దీంట్లో ఓ పెద్ద వచ్చి మీద పడుతున్నాం అనేది ఏముంటుంది? ఎవరికైనా వాళ్ళకి ఎవరు లేరు, ఉన్న ఒక ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఆయన ఒక్కడు పని చేస్తూ ఉన్నాడు. మేము నలుగురం ఉన్నాము, నలుగురం పని చేస్తున్నాం. దీంట్లో ఆశ్చర్యం ఏమున్నది? ఇక్కడ పార్టీ కూడా పథకాలు ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలంటే ఒక ఆలోచన ఉన్నది. ఇవాళ మున్సిపాలిటీ అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన అని అంటున్నాడు. ఈ భీమ్గల్ పట్టణానికి గౌరవ మాజీ ఎమ్మెల్యే ఈరవత్రి ఉన్నప్పుడు భీమ్గల్ టు బడ భీమ్గల్ నడుకుడ ఆర్మూర్కి డబుల్ రోడ్ వేసింది అనిలే కదా. ఈ నుంచి కమ్మరిపల్లికి డబుల్ రోడ్ వేసింది అనిలే కదా. ఈ నుంచి దర్పల్లి రోడ్ వేసింది అనిలే కదా. ఈ నుంచి మోర్తాడికి డబుల్ రోడ్ వేసింది అనిలే కదా. నువ్వు చేసింది ఏంది? మేము చేయంగా మిగిలింది నువ్వు మున్సిపాల్ చేసినావు, గోడలు కట్టి లైట్లు పెట్టించినావు కదా. ఇది ఏ ప్రభుత్వం ఉన్నా ఎంతో కొంత చేస్తారు. నువ్వు రోడ్డు R&B మంత్రి ఉన్నప్పుడు చేసినావు, కానీ ఇంకేం అభివృద్ధి చేసినావు? ఇవాళ 100 పడకలదే మాట్లాడుతున్నావు ఆపేసిరని. బుద్ధునాడు ఎవరైనా మాట్లాడతాడా? నీ ఆయంలో సాంక్షన్ చేసుకుని నువ్వు ఎందుకు పని చేయించుకోలేకపోయినావు? చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది కదా. మేము ఎవరైనా ఆపుతాడా? ఆపేటోళ్ళ మీద ఇలా 54 కోట్లు ఇక్కడ ఈ భీమ్గల్ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ఎందుకు శాంక్షన్ చేస్తాము? ఎందుకు అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని ఆలోచన వస్తుంది? కాబట్టి ఆయన మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నాడో, మరి ఆయనకున్నటువంటి సమాచారం ఓడిపోతామనే తపనలో మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. కానీ 54 కోట్లు ఇక్కడ ఈ భీమ్గల్ మున్సిపాలిటీ అభివృద్ధికి మేము నిధులు ఇచ్చి ఫౌండేషన్ ఇచ్చి వర్క్లు సాల్వ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆయన చేసింది రోడ్డు గోడ కట్టి లైటింగ్ పెట్టినటువంటి పరిస్థితి.
అంటే ఆయన అంటున్న మాట ఏంటంటే, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ 350 కోట్లతో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ కేవలం 2-3 కోట్ల వ్యయంతో రోడ్డు వేయలేని 350 కోట్లతో ఎట్లా వాళ్ళు ఇస్తారని మీరు నమ్ముతున్నారని ప్రజలను ఆయన అడుగుతున్నాడు. మీరు ఏమంటారు అసలు భీమ్గల్ వాళ్ళు?
నాకు అర్థం కాలేదు. రిపీట్ చేయి.
350 కోట్లతో మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు మోసపూరితమైన వాగ్దానాలు ఇస్తున్నారు. ఇట్లాంటి వాతావరణంలో కేవలము బడా భీమ్గల్ భీమ్గల్ మధ్యలో ఒక 3 కోట్ల వ్యయం కానటువంటి రోడ్డును మరమ్మతు చేయలేని 350 కోట్లతో ఎట్లా చేస్తారని చెప్పేసి ప్రజల్లోకి ఆయన వెళ్తున్నాడు.
అంటే రోడ్డు రవాణా శాఖ మంత్రిగా పనిచేసిండు ఆయన. ఒక రోడ్డు స్ట్రెంత్ ఏం చేయాలంటే అది మొత్తం కొట్టుకపోయినటువంటి రోడ్డు, దాన్ని చేసి అది దాని స్ట్రెంత్ కావాలి కదా. స్ట్రెంత్ అయిన తర్వాతనే కదా అది మళ్ళీ నిలదొక్కుకోవాలంటే కదా. స్ట్రెంత్ అయిన తర్వాత మళ్ళీ చేస్తే అది బలంగా పటిష్టంగా ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది కాకుండా ఖరాబ్ కాకుండా ఉంటుంది. వెంటనే వేసి వెంటనే వేస్తే ఉంటుందా? ఆయన లెక్క చెక్ డ్యామ్లు కట్టి అడ్డగోలు కట్టి పంటలు నాశనం అయినట్టు చేస్తే ఇవాళ 1 ఫీట్ 2 ఫీట్ల హైట్ ఉంటే నీళ్లు నిలిచి గ్రౌండ్ వాటర్ వస్తుంది. నీకు ఎక్కువ కనబడాలని చెప్పేసి 12 ఫీట్లు గోడ కట్టడంతో నీళ్ళని పక్కలకు పోయి పంటల చేనులను కొట్టుకపోయినట్లు చేస్తే మంచిగా ఉంటుందా? కాబట్టి రోడ్డు స్ట్రెంత్ అయినాక రోడ్ వేస్తారు. 350 కోట్లకు మాటకు వస్తే ఆయన అన్నది 350 కోట్లు అనేది నీకు ధర్మపురి నుంచి, కొండగట్టు నుంచి, వేములవాడ నుంచి, మానాల మీదుగా, రాట్నార్ మీదుగా, భీమ్గల్ మీదుగా బాసారకు పోవడానికి 350 కోట్లు రోడ్డుకు శాంక్షన్ చేసినాం. 350 కాదు, 368 కోట్లు శాంక్షన్ చేసినామని అభివృద్ధి పనులు చేస్తామని చెప్పిండు. దాంట్లో ఏముంది? దాంట్లో తప్పేముంది చెప్పు? అభివృద్ధి చేయొద్దా? నువ్వు చేయలేవు అరణ్య మినిస్టర్ ఉన్నప్పుడు మేము చేస్తా ఉన్నాము. ఒక్కొక్కరికి ఒక అవకాశం వస్తుంది. ఇప్పుడు మీకు అధికారం ఉన్నప్పుడు కొన్ని చేసినావు, కొన్ని చేయలేవు. ఇలా మాకు అధికారం ఉంది, మేము చేస్తాం. అందుకే మేము అధికారం ఉన్నాం కాబట్టి ఇవన్నీ పనులు చేస్తున్నాం. మా కోట్లేని ఓటర్లను అందరినీ కూడా మేము అడుగుతా ఉన్నాం, ప్రజలు అడుగుతా ఉన్నాం, మళ్ళీ చేస్తామని సిద్ధమైనరు. దీంట్లో ఏముంది చెప్పండి?
ఎట్లా ఉంది ఇప్పుడు విజయ అవకాశాలు? ఎన్ని డివిజన్లు అంటే ఎన్ని వార్డులలో గెలుస్తాం అనుకుంటున్నారు? మీ విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి సార్ ఫైనల్గా?
12 ఉన్నటువంటి వార్డుల్లో 1-2 మినహా ఖచ్చితంగా మొత్తం గెలుస్తాము. మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ కైవసం అవుతుంది. మేము ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇస్తాం. ఇవాళ ఇంకొక మాట చెప్తా ఉన్నా, ఆయన ప్రతిసారి మేము కాంగ్రెస్ ఏం చేసింది ఏం చేసింది అంటే 200 యూనిట్లు అనేది ప్రజలకు మేలైతలేదా? ఇది కనబడతలేదా ఆయనకు? ఇప్పుడు ఫ్రీ బస్ పోతా ఉన్నారు, ఇది కనబడతలేదు ఆయనకు? ఇది సంక్షేమ పథకం కాదా? సన్న బియ్యం సంక్షేమ పథకం కాదా? ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము, ఇందిరమ్మ ఇండ్లు మంచి పథకం కాదా? సంక్షేమ పథకం కాదా? నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఎంతమంది డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన వాళ్ళు? ఇవన్నీ ఉండి ఒక పెన్షన్ ఇచ్చారు అంటే పెన్షన్ 100% ఇస్తాము, మేమే చెప్తున్నాం. అది మేము ఇవ్వలేకపోయినా ఇస్తామని చెప్తున్నాం. దాని రేషన్ కార్డుకు లింక్ అప్ ఉన్నది కాబట్టి రేషన్ కార్డు అన్ని కూడా కుటుంబంలో ఉన్న అత్త కోడళ్ళు ఇవన్నీ కూడా డివైడ్ చేసి పెన్షన్లు ఇస్తామని చెప్తున్నాము. దీంట్లో ఇంకా ఆయనే చెప్పేది ఏంది, మేమే చెప్తున్నాం కదా. కాబట్టి ఒకసారి మీ ద్వారా నేను ఈ మున్సిపాలిటీ సంబంధించినటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా భీమ్గల్కు సంబంధించినటువంటి అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇంకా 3 ఏళ్ళ అధికారంలో ఉంది. ఏ పని కావాలన్నా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది అనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రజలు ఓటేస్తారనేటువంటి నమ్మకం మాకుంది. ఇవాళ ఎమ్మెల్యేగా ఉండి కూడా ఒక ఎంఆర్ఓ కూడా లేని పరిస్థితి. ఇప్పుడు ఆయననే చెప్పిండు కదా గత ఎన్నికలు చాలాసార్లు కేసీఆర్తో సహా ఈయన కూడా మాట్లాడి, అంటే కేసీఆర్ అనుకరిస్తాడు కదా, అంటే దున్నపోతుకు పాలు గడ్డేస్తే ఆ ఆవుకు పాలు వెండితే వస్తుందా, లేకుంటే గాడిద గడ్డేస్తే ఆవుకు పాలు వెండితే వస్తాడు, ఏదో మాట్లాడతాడు కదా అతను. మరి ఇప్పుడు మేము కదా అంటున్నాం, మరి మీకు ఓట్లేస్తే అభివృద్ధి ఎట్లయితుంది? అధికారంలోని ఓట్లేస్తే అధికారం అభివృద్ధి అవుతుంది, కానీ మీకు ఓటేస్తే ఏం లాభము? అది చెత్తబుట్టలేసినట్లే కదా, ఏ పని కూడా కాదు. ఇప్పుడు ఎమ్మెల్యేగా నువ్వు ఏం చేయగలుగుతావు ఇక్కడ? ఏం చేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి నీకు ఏ ఓటేసినా కానీ వృధా అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి అవుతుంది. నువ్వు కూడా సహకరించాలంటున్నాం మేము. నువ్వు కూడా ఈ కాన్స్టిట్యున్సీ మున్సిపాలిటీ అభివృద్ధి కావాలి, డెవలప్ కావాలి, ప్రజా సంక్షేమ పథకాలు అందరికీ అమ్మాలంటే నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పు అని అంటున్నాము. ఈ అభివృద్ధిలో పాలు పంచుకో, సహకరించు.
రైట్, మొత్తానికైతే అభివృద్ధి ఖచ్చితంగా అధికార కాంగ్రెస్ ద్వారానే సాధ్యమని భీమ్గల్ ప్రజలు నమ్ముతున్నారని ఖచ్చితంగా తామే ఇక్కడ జెండా ఎగరవేస్తామని అన్వేష్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ ఉదయ్తో జన రమేష్, J6 news, Bheemgal.